నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఆదోని మండలము, కర్నూలు జిల్లా పెద్దతుమ్మలం గ్రామంకి వచ్చినామండి. రైతు వచ్చేసి బంగారయ్య. ఈ బంగారయ్య మొత్తం ఈ ఏరియా మొత్తం సాగు విస్తీర్ణం, పత్తి సాగు విస్తీర్ణం చేస్తున్నారండి. పత్తి సాగు విస్తీర్ణానికి ఏ విధంగా సాగు చేస్తున్నాడు, ఈ విధంగా హైట్ రావడానికి కారణం ఏంటి, బంగారయ్య ఏమేమి మందులు కొడుతున్నాడు అడిగి తెలుసుకుందాం. నమస్తే బంగారయ్య.
నమస్కారం సార్.
నమస్తే. ఎన్ని ఎకరాల పత్తి చేను వేసినావు?
మనం 7 ఎకరాలు వేసినాం సార్ పత్తి.
7 ఎకరాలు వేసినావా?
7 ఎకరాలు.
ఇది ఎన్ని ఎకరాల బిట్టు ఇప్పుడు మనం చూసి మనది?
ఇది 4 ఎకరాలు బిట్టు సార్. ఇది మొత్తం ఇది ఇంత 4 ఎకరాలు బిట్టు.
ఇదంతా 4 ఎకరాల బిట్టు. ఓకే, ఎన్ని రోజులు అయింది వేసి?
ఇప్పుడు ఇది వేసి 2 నెలల పైరు సార్.
2 నెలల పైరు. 60 రోజులు అయిందా?
2 నెలల పైరు, 60 రోజులు.
ఓకే, మనం ఫస్ట్ మందు ఏం కొట్టినావు నువ్వు దీనికి?
దీనికి ఫస్ట్ మందు వేరే మోనా అట్లా మోనా స్టాప్ కొట్టినాను.
మోనో స్టాప్ కొట్టినావా? ఇప్పుడు 60 రోజులు అయింది దీన్ని పెట్టి.
ఇప్పుడు 60 రోజులైంది.
ఫస్ట్ ఎన్ని రోజులకు కొట్టినావు మోనో స్టాప్?
మోనా స్టాప్ 25 రోజులు కొట్టినాను.
25 రోజులకు కొట్టినావా?
25 రోజులు.
ఓకే ఓకే. 25 రోజులకు కొట్టినప్పుడు తర్వాత ఎట్లా మళ్ళీ దోమ ఉన్నదా?
దోమ ఇది పిండి, ఇది నల్లజిగి వచ్చింది.
నల్లజిగి ఉన్నది అట్లే పోలే, మోనో స్టాప్కి పోలే.
ఉంది, పోలేదు, పోలే పోలే. ఇది వికాస్ తెచ్చి ఆదోంట్లో 7 హిల్స్లో తెచ్చి కొట్టినాను దీన్ని.
తర్వాత ఏం తెచ్చుకున్నావు? ఆదోన్లే 7 హిల్స్ తెచ్చుకుని కొట్టుకున్నావా? ఓకే ఓకే, మంచిగా ఉందా?
మంచిగా ఉంది బాగా. నల్లజిగి మాత్రం కంప్లీట్ పోయింది సార్, పోయింది.
కంప్లీట్ పోయింది. మంచి ఎదుగుదల,
ఎదుగుదల బాగా వచ్చింది, growthing ఆమె మొత్తం.
growthing గీతింగ్ బా.
ఇది ఇంత చూడు సార్, ఇట్లా చూడండి ఇట్లా.
ఓకే, నువ్వు ఎంతమంది రైతులకు రిఫర్ చేసినావు ఇది?
ఇది ఒక 4-5 మంది చెప్పినాను సార్, ఒక ఇద్దరు కొట్టించినాను అంతే.
ఓకే ఓకే,
ఇంకా మా వాళ్ళు చూస్తే రేపు ఎల్లుండిలోనా
బాగుంటుంది. ఎన్ని ఎకరాలకు కొట్టినావు ఇప్పుడు ఇది విఖ్యాత్?
మొత్తం 7 ఎకరాలు కొట్టినాను సార్.
7 ఎకరాలకి ఇది వేసుకున్నావు.
7 ఎకరాలు కంప్లీట్.
ఫస్ట్ ఎన్ని ఎకరాలకు కొట్టినావు?
ఫస్ట్ 4 ఎకరాలు కొట్టినాను సార్.
ఫస్ట్ 4 ఎకరాలు కొడితే మంచిగా ఉందని
మంచి బాగా వచ్చిందని మరి 3 ఎకరాలు తెచ్చి మళ్ళీ కొట్టినాను వేరే చేనుకి.
మళ్ళీ కొట్టినావు. ఓకే,
మా పిల్లోడు వచ్చి ఏం కొట్టినావురా అంటే ఇట్లా ఆదోన్లో శివనేశ్వరలో తెచ్చి కొట్టినాను.
ఎవరు అడిగారు? పక్క రైతులా?
మా పక్కన రామకృష్ణ మా ఫ్రెండ్, వాడు తెచ్చి కొట్టినాడు.
ఓకే.
వాడు బాగా వచ్చింది. పోయి చేనుకి పోయి చూసి వచ్చినాను, కొట్టిండు.
ఆయన కొట్టిండా? నిన్ను అడిగిండా ఏం కొట్టినావని?
అడిగిండు ఏం కొట్టిండు, మంచిగా ఉందని అడిగినాడు.
మంచిగా ఉందని అడిగితే మంచిగా ఉందని కొట్టా అంటే పోయి తెచ్చుకొని కొట్టుకున్నాడు.
పోయి తెచ్చి కొట్టుకు వాడే తెచ్చుకున్నాడు.
ఓకే ఓకే.
పోయి
మీరు ప్రతి సంవత్సరం పత్తి సాగు చేస్తారా?
ప్రతి సంవత్సరం వేస్తాం సార్. ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం పత్తి సాగు. ఎన్ని క్వింటాలు వస్తుంది మామూలుగా మీ ఏరియా?
మామూలుగా వస్తుంది సార్ 12, 13 వరకు వస్తుంది.
13-12 వరకు వస్తుంది. లాస్ట్ ఇయర్ 60 రోజులకు ఇంత హైట్ ఉన్నదా?
ఉంది సార్, ఇది పోయిన సంవత్సరం ఉంది, ఉంది.
ఇంత పోయిన సంవత్సరం ఉంది. ఈ ఇయర్ కొంచెం జిగి ఎక్కువ అంటారు.
జిగు వచ్చింది అంటే పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం పర్లేదు కొంచెం.
పోయిన సంవత్సరం జిగి లేదు. ఆహా, ఓకే. మీకు మందుల పరంగా బాగాలేదా?
మందులో తక్కువ కొట్టుకున్నాము, పర్లేదు.
ఓహో, పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం మందులు తక్కువ పడ్డాయి.
ఈ సంవత్సరం పర్లేదు.
అదే అదే అదే. ఇది ఇంకా ఇది వాడక ముందు మోనో స్టాప్ ఉన్నది, పెయిన్ వచ్చింది, ఇది కొట్టినావా?
ఇది వాడిన తర్వాత ఏం కొట్టలేదు. ఇది కొట్టినాక 15 రోజుల వరకు ఏం ఏది కొట్టలేదు, ఏం రాలేదు, ఏం రాలేదు, ఏం.
15 రోజుల దాకా నీకేం రాలే ఇంకా చేలకి, ఇంకా దోమ కానీ nalli కానీ. హైట్ కూడా మంచిగా ఉంది మొక్క.
బాగుందిగా, దోమ ఏం లేదు, నీట్గా
సార్ ఇప్పుడు కూడా దోమ లేదు తెలుసా?
ఓకే,
బాగుంది, బాగా వచ్చింది.
లేదు, nalli లేదు. ఇది కాయలు కాయ పడుతుంది చూడు బాగా.
మంచి.
కాయ పడుతుంది సార్.
ఓకే ఓకే ఓకే. నువ్వు
ఇంకా ఆ బిట్ల ఇంకా బాగుండదు, కాయ బాగా వచ్చింది దాంట్లో.
ఏది ఇంకో బిట్లా కాయ ఎక్కువ ఉందా?
ఆ బిట్ల ఎక్కువ ఉంది కాయ. ఇది ఒక 10 రోజులు వెనక్కి పెట్టినాము, ఒక 10 రోజులు ముందు పెట్టినాము దాన్ని. అది బాగుంది, దాంట్లో బాగుంది, మంచిగా వచ్చింది,
బాగా వచ్చింది, మంచిగా వచ్చింది. ఇంకా కాయ ఎక్కువ వచ్చింది. అంటే వాడుకోమంటారు అంటే మందులు పనిచేసినాయి నీకు మంచిగా, బయట మందుల కంటే మంచి విఖ్యాత్ బాగా పనిచేసింది.
మంచి పని చేసింది సార్. వికాత్ బాగా పని చేసింది, బయట పని బాగా.
ఓకే, తర్వాత మందు మళ్ళీ నందక ఉంటుంది, నందక తెచ్చుకొని కొట్టుకో.
ఓకే సార్, ఇప్పుడు కొడుతున్నాం, నీళ్ళు కట్టి తెచ్చి కొడతాం సార్.
ఇప్పుడు కొట్టాలి ఇంకా దీనికి.
రేపు రండి, 7
పిండి నల్లి క్రాప్ సెట్టింగ్కి నువ్వు 7 హిల్స్లో ఉన్నావు కదా ఆందోళన, ఆడ నీకు నందకాన్ ఉంటుంది, అది తెచ్చుకొని కొట్టుకో.
ఇప్పుడు మాకు ఇది కాప్ సెట్టింగ్ కావాలా నేను?
నీకు మంచి తర్వాత మళ్ళీ నల్లి కానీ దోమ కానీ ఏది ఉండదు.
ఓకే ఓకే
మళ్ళీ నెల రోజుల దాకా ఆపుతుంది.
ఓకే ఓకే
నువ్వు తక్కువ మందు ఖర్చులతోని మందులతోని మేము మంచి పంట పండించుకోవచ్చు.
అంతే అంతే.
మామూలు మందులు అయితే నువ్వు 10 రోజులకు 5 రోజులకు వస్తావు, ఇది అవసరం లేదు,
2 రోజులు 3 రోజులు కొని కొట్టినాము పోయిన సంవత్సరము.
2-3 రోజులకే.
3 రోజులు 4 రోజులకి ఎక్కువగా గ్యాప్ ఇవ్వకున్నట్లు కొని కొట్టినాము. కాప్ సెట్ అయ్యే ముందర ఈ టైంలో మాత్రం బాగా చూసుకుంటాం కొంచెం.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది అట్లా లేదు కదా, ఇప్పుడు 15 రోజుల దాకా,
ఇది పర్లేదు, 10 రోజులు 15 రోజుల వరకు అంటే ఏం మందు కొట్టలేదు, ఆపుతుందాం.
15 రోజుల దాకా ఆపుతుంది. ఓకే అండి.
పిండి నల్లి వస్తుంది, పిండి నల్లి కూడా పోతుంది.
అవును సార్, పిండి నెలలు కొంచెం తెల్ల పిండి నెల లైట్గా ఉంది
పోతుంది, అది కూడా పోతుంది, దేనికి పోతుంది,
తెల్ల పిండి నల్లి ఏ దానికి పోదు, అయినా మన విఖ్యాతకు మంచి రిజల్ట్ వచ్చింది.
వచ్చింది. ఇది నల్ల జీగ మాత్రం కంప్లీట్ పోతుంది సార్ దీంట్లో.
వైరస్ పోతుంది.
నల్ల జిగి పోతుంది,
నల్లజీ కూడా నువ్వు ఏ మందు కొట్టినా పోతలేదు,
నల్ల జీగ పోతలేదు.
నల్ల జిగి
ఎక్కువ హై ఉంది.
అవునవును,
పోతుంది, నీకు పిండి నల్లి పోతుంది, తెల్లదోమ పోతుంది, pachadoma పోతుంది.
growthing వస్తుంది, క్రాప్ సెట్టింగ్ కూడా అవుతుంది,
ఎంత తక్కువ రేటుతో మీకు ఎంత తక్కువ రేటు
లేదు ఇది నల్ల జీగ మాత్రం బాగా పనిచేసింది.
మంచిగా పని.
తెలుసా ఉంది అని.
మా పిల్లోడు వచ్చి చూసిందాకల్లా వాడు తెచ్చి కొట్టినాడు అనమాట.
చూసినోడైతే కొడతారు
వాని కూడా బాగా వచ్చింది. ఓకే ఏంటకనాలా.
అదే అదే అట్లా ఒకరికొకరికి చెప్తా ఉంటే అందరికి స్ప్రెడ్ అయిపోద్ది.
మంచిగా. ఓకే,
అవునవును సార్,
మీరు 7 హిల్స్లో ఉంది కాబట్టి మీరు చెప్పండి, ఇట్లా 7 హిల్స్లో దొరుకుతుంది, ఎక్కడైతే దొరకదు.
చెప్పినాము ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్లు మా ఫ్రెండ్ల గురించి చెప్పినాము. ఓన్లీ ఇది ఒకటి, దీంట్లోకి ఏమేమి కలపలేదు, ఏం కలపలేదు.
ఇంకేం కలపాలి అంటే మా ఖర్చు తక్కువ, నువ్వు అర్థం చేసుకో.
అవునవును, తక్కువ రేటు
ఒక్కటే డబ్బాతోటి అన్నీ పోయినాయి నీకు. ఓకేనా? అది
అట్లా 4 రకాలంటే ఇప్పుడే.
పర్లేదు సార్, బాగా పనిచేసింది. ఒకటే సింగల్ కానీ.
ఓకే.